ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. చక్రధర్ గౌడ్ ఫిర్యాదుతో ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ పోలీసు అధికారి రాధాకిషన్ రావుపై కేసు నమోదు చేశారు. దర్యాప్తులో మరో ముగ్గురి ప్రమేయం ఉన్నట్లు బయటపడడంతో నిందితుల సంఖ్య 5కు చేరింది. పోలీసులు అరెస్ట్ చేసిన వంశీకృష్ణ బెదిరించిన 30 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశాడని ఫిర్యాదుదారుడు చక్రధర్ గౌడ్ తెలిపారు. తనతో పాటు కుటుంబం సభ్యుల ఫోన్ ట్యాపింగ్ చేశారని ఆయన తెలిపారు. ఈ కేసుకు సంబంధించిన వారిని పోలీసులు వెంటనే అరెస్ట్ చేయాలని అంటున్న చక్రధర్ గౌడ్తో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు తిరిగింది. ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే 5 మందిపై కూడా కేసు నమోదు చేసిన పోలీసులకు సంబంధించి ముగ్గురిని అయితే నిన్న పోలీసులు పంజాగుట్ట పోలీసులు రిమాండ్కి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం తన ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పి కూడా పంజాగుట్ట పోలీసులకు అయితే ఫిర్యాదు చక్రధర్ గౌడ్ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం చక్రధర్ గౌడ్ మనతో ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి కూడా మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు మీరు ఏ విధంగా గుర్తించారు?
స్టార్టింగ్ నుంచి డౌట్ ఉండే, నా మూమెంట్స్ పైన చాలా డౌట్స్ ఉండే. ఏది చేసినా తెలిసిపోతుంది, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ముందే పోలీసులు ఉంటున్నారు అక్కడ, ఇదంతా ఏదో తేడాగా ఉందని అనుకున్న క్రమంలోనే నాకు సంబంధం లేని కేసులలో అరెస్ట్ అవ్వడము, గ్యాప్ ఇవ్వకుండా కేసులు పెడుతున్నారు. ఎక్కడెక్కడో ఉన్న 2022లో ఎప్పుడో ఏదో అఫెన్స్ జరుగుతుంది, అది కూడా నా మీద వేసేసారు. ఇది అంతేందనే క్రమంలో నాకు మెయిల్ వచ్చింది, యాపిల్ నుంచి మెయిల్ వచ్చింది. అందరికీ రాలే కదా, ఇలా మీకు రాలే, చాలా మందికి రాలే, ఇంత పెద్ద దేశంలో నాకే ఎందుకు వచ్చింది అని నేను ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు నాకు అర్థమైంది కొన్ని ఎవిడెన్సెస్ బలంగా ఉన్నాయి. నా మనుషులు కూడా చాలా మంది చెప్పారు, నీతో ఫోన్లో మాట్లాడితే మాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, ఫేస్బుక్ లో లైక్ కొడితే పోలీస్ నుంచి థ్రెట్ వచ్చిందండి. అంతకంటే దుర్మార్గం ఏముంటుంది? ఇదంతా హరీష్ రావు చేస్తుండని డౌట్ పడ్డా. అప్పుడు కేసు పెడితే కూడా పెద్ద అవార్డు తీసుకోలే కేసు, అంతా వాళ్ళ మనసులో ఉన్నారు పోలీసులు. అయితే హైకోర్టులో రిట్ పిటిషన్ వేసిన, విచారణ చేయించండి అంటే తర్వాత రిట్ వేసిన తర్వాత పోలీసులు స్పందించి అసలు ఏంది అని చెప్తే వాళ్ళకు సహకరించిన, పోలీసులు అడిగిన వాటికి అన్నింటిలో ఆధారాలు ఇచ్చిన, ఆరోపణలు చేయలేదు. ఇవాళ A1గా ఆయనను పెట్టిరు, A2 Radhakrishna పెట్టిరు. ఇవాళ ఎక్స్టార్షన్ చేసిన వాళ్ళు కూడా హరీష్ రావు మనుషులే. కేసుకి ముందు 30 లక్షలు ఇస్తే నీ మీద కేసు కాకుండా చూస్తాం, మా సార్ ఏం చేస్తుండో చెప్తామని ఆయనే వెన్నుపోటుదారులు అంటే ఆయనకు వెన్నుపోటుదారులు ఒక ఇద్దరు ముగ్గురున్నారు, వాళ్ళు ఇలా అరెస్ట్ అయ్యారు.
వంశీ ఏం చేసేవారు సార్? ఇప్పుడు మీకు కాల్ చేసి బెదిరింపులకు పాల్పడినట్టు కూడా తెలుస్తుంది. అసలు ఎలాంటి బెదిరింపులకు మిమ్మల్ని పాల్పడి?
అంటే అతను వంశీ నన్ను బెదిరిస్తున్నాడు నాకు తెలియదు. ఆ ఫేక్ నెంబర్ ఏదో పెట్టుకొని నాకు మెసేజ్లు చేయడం, రాత్రులు నీకు ఇట్లా జరగబోతుంది అని వాడు ఏదైతే చెప్తుండో అవన్నీ జరుగుతున్నాయి. లోపలికి పోయి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళంతా ఒక మాఫియా ఉన్నది, నాలాంటి వాళ్ళను ఎక్స్టార్షన్ చేయడం, బెదిరియడం, డబ్బులు వసూలు చేయడం. అయినా నేను ఏడా లొంగలేదు. ఇట్లాంటి రోజు వస్తుందని నేను ముందే గ్రహించిన, అలాంటి రోజు వచ్చింది. ఇవాళ హరీష్ రావు లాంటి వాని మీద కేసులు పెట్టాలంటే చాలా ఆలోచిస్తుంది. ఎంత సాక్ష్యాలు ఉంటే కేసు పెడతారు చెప్పండి. ఆయన అరెస్ట్ చేయాలి ఫస్ట్, హరీష్ రావుని జైలు వేయాలి, ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయాలి, ఆయన దేశం దాటనీయద్దు. ఖచ్చితంగా పాస్పోర్ట్ సీజ్ చేయకపోతే మాత్రం ఈయన వారిపోతాడా అంటే విజయమాల్యా వారిపోలేదా? అన్ని వేల కోట్లు ఉన్నాడే వారిపోయింది. ఆఫ్టర్ ఆల్ ఆయన ముందట హరీష్ రావు నథింగ్ కదా. సో ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయాలి. హరీష్ రావుని రాధాకృష్ణారావు నుంచి నాకు ప్రాణహాని ఉన్నది, థ్రెటన్ చేస్తారు, ఎందుకంటే ఒక్కనే పొయ్యి వస్తున్నా, మాలాంటి వాళ్ళకి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను.
రాధాకిషన్ రావుకు సంబంధించి కూడా ఇప్పటికే అతను మరొక కేసులో ఫోన్ ట్యాపింగ్స్లో నిందితుడిగా ఉన్నాడు. మిమ్మల్ని అంటే ఏ విధంగా వేధింపులకు గురి చేయడం జరిగింది?
నన్ను పిలిచిన ఫస్ట్ డే ఏమన్నాడంటే, చక్రధర్ని ఈడ కొట్టి సంపితే అడిగేటోడు లేడు, అయినా నువ్వెంత నీ బ్రతికెంత భయ్, ఆ వాళ్ళ మీదకి పోయే రేంజ్ అనేది హరీష్ రావు చెప్పినట్టు చెయ్యి, నువ్వు ఏదంటే అది అవుతుంది, నువ్వు ఏ కార్యక్రమాలు చేసుకున్నా హరీష్ రావు పేరు పెట్టాలి, ఆయన మస్తు కోపంగా ఉన్నాడు నీ మీద, అయినా నీకేం రోగమే, కోట్ల రూపాయలు పంచుతున్నావు రైతులకి, అవసరమా, నువ్వు ఓకే అంటే ఇప్పుడు బీఆర్ఎస్లో బర్త్ కన్ఫర్మ్ అవుతుంది, మంచి లైఫ్ ఉంటుంది అని చెప్తే, నువ్వు బీఆర్ఎస్లో కన్ఫర్మ్గా ఓకే అంటే చిన్న కేసు పెట్టి పారేస్తా అంటే నాకు అవసరం లేదని చెప్పి జైలుకు పోయినాను.
ఇప్పుడు ఆల్రెడీ తనను అరెస్ట్ చేయొద్దని చెప్పి కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. హైకోర్టులో మీరు ఏ విధంగా పోరాడే అవకాశం ఉంది?
హైకోర్టులో నేను కానీ ప్రభుత్వం కానీ అన్కండిషనల్గా కొట్లాడుతున్నాం. ప్రభుత్వం సైడ్ ప్రభుత్వం కొట్లాడుతుంది, నా సైడ్ నేను కొట్లాడుతున్నా. ఏదేమైనప్పటికీ ఆయన జైలుకు పోవాలని కోరుకుంటున్నా, జైలుకు పంపాలి. లేదనుకో నాలాంటి వాళ్ళను, నా కుటుంబ సభ్యుల్ని, ఇప్పుడు సరే మా మదర్ ఏమంటుంది అలా, నువ్వు ఆ కేసు వెనకకు తీసుకో బిడ్డ, భయపడుతున్నారు ఇంట్లో, మనకు కుటుంబం ఉంది కదా అంటే నేను ధైర్యం చెప్తున్నా. కానీ ఎన్ని రోజులు ధైర్యం చెప్తా? ఈ ధైర్యం నేను కదా, పోలీసులు కదా చెప్పాల్సింది, ముఖ్యమంత్రి గారు కదా ధైర్యం చెప్పాల్సింది. ఏం కాదు మేము ఉన్నామని చెప్పాలా లేదా? చెప్పేవాళ్ళు లేకపోతే రేపు భయపెట్టేవాడు భయపెడుతూనే ఉంటాడు. ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని దీంట్లో మాకు మానసిక ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకు.
కేసులో ఇంకా ఎంతమంది ఉందని చెప్పి మీరు అనుమానిస్తున్నారు?
హరీష్ రావు దగ్గర ఒక గ్యాంగ్ ఉంటుంది. ఒకడు నన్ను చంపేస్తానే బెదిరించిండు, యాక్సిడెంట్ చేసి కొట్టేస్తాం నిన్ను, అడిగేటోడే లేడు, ఇవన్నీ మాకు అలవాటే అంటుండు. వాడిని తీసుకొచ్చి లోపలేయాలి. హరీష్ రావు పిఏలు ఉన్నారు, వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే అసలు హరీష్ రావు అంటే ఏందో మొత్తం బయట పెట్టేది వాళ్ళే. అంతేగాని వాళ్ళని గాలికి వదిలేస్తా పోలీసు వాళ్ళు అంటే కూడా కరెక్ట్ కాదు. కరెక్ట్గా వాళ్ళు వీళ్ళని ఇప్పుడు పట్టుకున్న వాళ్ళని కరెక్ట్ ఇంట్రాగేషన్ చేస్తే అన్ని పేర్లు బయటకు వస్తాయి. రావుని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. కోర్టులో ఈ ప్రాబ్లం చెప్పాలి. పిటిషనర్కి ప్రాణహాని ఉందంటుండు ఇతను. ఇప్పుడు నేను పోలేదా అండి జైలుకి? నేను ఎదుర్కోలేదా విచారణ? నువ్వు ఎదుర్కొంటే నీకు అయిందేమో ఉంది. ఇమ్మీడియట్గా క్వాష్ కిందకి వెళ్ళిపోయినావు నువ్వు, నీకు ఏ భయం లేదు కదా, నువ్వు 30 ఏళ్ళ రాజకీయమే కదా, ఒక చక్రధర పెట్టిన కేసులో ఎదుర్కోలేకపోతున్నావు చెప్పు లీగల్గా. సో తప్పు చేసిండు కాబట్టి క్వాష్ పోయింది అనుకుంటున్నావు.
ఇది మొత్తం మీద తను చేసిన ఫిర్యాదుకు సంబంధించి కూడా పోలీసులు ఇప్పటికే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. దీంట్లో ఇప్పటి వరకు ముగ్గురిని అరెస్ట్ చేసినప్పటికీ మరికొంతమంది కూడా ఉన్నారు కాబట్టి వారిని కూడా అదుపులో తీసుకొని తర్వాత వారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కూడా చక్రధర్ గౌడ్ అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ రమేష్తో రమేష్, ETV Hyderabad.